Hi hello friends, welcome back to our channel. So ఈ రోజున వచ్చేసి మన తెలంగాణలో ఉన్న రైతన్నలకైతే అదిరిపోయే శుభవార్త అండి. మీరు ఎప్పుడెప్పుడు రైతు భరోసా సంబంధించిన డబ్బులు వస్తాయని ఇప్పట్లోనే చాలా వరకు అయితే మీరైతే వినే ఉంటారు కదా వార్తల్లో, ఈ రోజు వస్తున్నాయి రేపు వస్తున్నాయని. అసలు మన తెలంగాణలో మన వ్యవసాయ శాఖ మంత్రిగా తుమ్మల నాగేశ్వరరావు గారు రైతు భరోసా పైన ఈ రోజున సంచలనమైన ఒక అప్డేట్ అయితే ఇచ్చారండి. అప్డేట్ ఏంది మనమైతే ఈ రోజు వీడియోలో అయితే తెలుసుకుందాం. అసలు మన తెలంగాణలో సాగు చేసే రైతన్నలకైతే రైతు భరోసా సంబంధించిన డబ్బులు వచ్చే విధంగా ఏమాత్రం ఉందా లేదా అని మీలో చాలా మంది డౌట్ అయితే ఉంది. అసలు మన తెలంగాణలో పదిహేను వేలు కాస్త పన్నెండు వేలు ఎందుకు అయింది, ఆ పన్నెండు వేల రూపాయలు కూడా ఆరు వేల రూపాయలు ఇప్పుడు దాకా ఎందుకైతే ఇవ్వట్లేదని చాలామంది రైతన్నలు అయితే అడుగుతున్నారు. కాబట్టి మనమైతే ఈ రోజు వీడియోలో పూర్తిగా డీటెయిల్గా అయితే తెలుసుకుందాం. జస్ట్ వీడియోని మాత్రం మీరు ఎక్కడ స్కిప్ చేయకుండా పూర్తిగా ఎండ్ వరకు చూసి మన జాబ్స్ అప్డేట్ యూట్యూబ్ ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసి పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని ఆల్లో పెట్టి ట్యాప్ అయితే చేసుకోండి ఫ్రెండ్స్, ఓకేనా? ఇప్పుడైతే మనమైతే లేట్ చేయకుండా వీడియో అయితే స్టార్ట్ అయితే చేద్దాం. ముందుగా చూసుకుంటే మన తెలంగాణలో రైతుల కోసం అయితే రైతు భరోసా పథకాన్ని ఈసారి కాంగ్రెస్ ప్రభుత్వం తీసుకొచ్చి జనవరి ఇరవై ఆరో తారీఖున సీఎంగా రేవంత్ రెడ్డి గారు దీన్ని అయితే ప్రారంభించారండి. అప్పటి నుంచి మన తెలంగాణలో మార్చి ముప్పై ఒకటో తారీఖు వరకు అయితే పూర్తి స్థాయిలో మేము తొమ్మిది వేల కోట్ల రూపాయలు అనేది రైతుల ఖాతాలో జమ చేసేస్తున్నాం. గతంలో రుణమాఫీ ఏ విధంగా చేశామో ఆ విధంగానే మనకైతే రైతులకైతే రైతు భరోసా సంబంధించిన డబ్బులు కూడా జమ చేసేస్తున్నాం అని చెప్పారు. కానీ మన తెలంగాణలో రైతులకైతే రైతు భరోసా సంబంధించిన కేవలం నాలుగు ఎకరాల లోపు ఉన్న వారికి అయితే దాదాపు ఒక సిక్స్టీ పర్సెంటేజ్ మాత్రమే అందించడం అయితే జరిగిందండి. నాలుగు నుంచి పై ఉన్న ఎవరైతే ఉన్నారో వాళ్ళకైతే అస్సలు ఒక రూపాయి అయితే రాలేదు. ఇప్పటికే మన ప్రభుత్వమైన చాలామంది రైతన్నులు అయితే మండిపడుతున్నారు. ఎందుకంటే పంట పెట్టుబడి సాయం కింద ఏదైనా అందియాలని గత ప్రభుత్వం అలవాటు అయితే చేసింది కదా, అదేవిధంగా ఈ ప్రభుత్వం కూడా ఇస్తుందేమో అని చాలామంది ఆశతో ఎదురైతే చూశారు. కానీ వాళ్ళకైతే నిరాశ అయితే ఉంచడం అయితే జరిగిందండి. అలాగే రైతు ప్రతి ఒక్క రైతు, మిర్చి రైతు కానీ కాటన్ రైతు కానీ మనకి ఏదైతే ఉందో సో వాటిల్లో కూడా వచ్చేసి మార్కెట్లో అధిక లాభాలు లేవు అని ఇప్పటికే చాలామంది రైతన్నలు రైతు అని మాట చెప్పాలంటే భయపడుతున్నారండి. ఎందుకంటే ఆర్థికంగా వచ్చేసి చాలా ఇబ్బందులు అయితే పడుతున్నారు మన తెలంగాణలో మన రైతన్నలు. సో వాళ్ళ కోసం మరోసారి రైతు భరోసా విడుదల చేస్తే బాగుంటుంది అనుకునే లోపే ఈ రోజున వచ్చేసి మన తెలంగాణలోనే వ్యవసాయ శాఖ మంత్రిగా తుమ్మల నాగేశ్వరరావు గారు లేటెస్ట్గా అప్డేట్ అయితే ఇచ్చారు. ఆలస్యం అయితే మనకైతే రైతు భరోసా అయింది, కానీ మళ్ళీ ఇంకోసారి ఆలస్యం లేకుండా రైతులకైతే రైతు ఖాతాలో జమ చేసేస్తున్నామని ఈ రోజు నుంచి మనకైతే చెప్పడం అయితే జరిగిందండి. సో మొత్తానికి ఏది ఏమైనా మన తెలంగాణలో ఉన్న రైతుల కోసం అయితే రైతు భరోసా సంబంధించిన డబ్బులు అయితే వచ్చేస్తున్నాయండి. మీరు టెన్షన్ పడాల్సిన అవసరం అయితే లేదు. ప్రతి ఒక్క రైతు ఖాతాలో ఈ రైతు భరోసా సంబంధించిన డబ్బులు అనేది అందియడం అయితే జరుగుతుంది. దాదాపు మన తెలంగాణలో డెబ్బై లక్షల మంది రైతన్నలు అయితే ఉన్నారు. వీళ్ళందరి కోసం వచ్చేసి ఈ రైతు భరోసా సంబంధించిన డబ్బులు అయితే తప్పకుండా అయితే వచ్చేస్తాయండి. అది కూడా ఎవరైతే సాగు చేసిన భూమి ఉంటుందో వాళ్ళకి మాత్రమే మనకి ఎకరానికి ఆరు వేల రూపాయల చొప్పున మనకి అందియడం అయితే జరుగుతుందండి. అది కూడా పది ఎకరాల లోపు ఉన్న వారికి, ఓకేనా? సో ఇలాంటి ఇన్ఫర్మేషన్ కోసం తప్పకుండా వెళ్ళి మన ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. అను.